ఆయన ఇచ్చేవాడు, మనం తీసుకునేవాళ్ళం. ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే మనం అడుగుతూ ఉండొచ్చు, పొందుతూ ఉండొచ్చు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మన సొంత శక్తి మీద ఆధారపడుతుంటాం, సొంత ఆలోచన, సొంత జ్ఞానం మీద ఆధారపడుతుంటాం. అందుకనే ఈ 17వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే నేను సర్వశక్తిమంతుణ్ణి అంటాడు దేవుడు. మనం నిజానికి బాగలేకపోతే మనల్ని మనం బాగు చేసుకోలేం. ఏదైనా రిపేర్ అయితే అది మన తెలివితేటలతో చేయలేం. కొంతమంది చేస్తారేమో వాళ్ళ పని అయితే, వాళ్ళ పని కాకపోతే ఎతుక్కుంటాం. అయితే ఆయన ఏమన్నాడంటే సర్వశక్తిమంతుణ్ణి అన్నాడు. ఒక శక్తి ఉండి ఒక శక్తి లేక కదా, పిల్లలు పుట్టించగలిగిన శక్తి ఉండి కదా, పిల్లల్ని పెంచే శక్తి లేక, అలాంటి శక్తి కాదు ఆయనది. ఉద్యోగం ఇచ్చి ఉద్యోగంలో కాపాడలేనటువంటి శక్తి. ప్రతి విషయంలో ఆలోచన చేయండి. వ్యాపారానికి డబ్బులు ఇచ్చి వ్యాపారం నిలబెట్టలేని శక్తి, ఆస్తి సంపాదించుకొని ఆస్తి నిలబెట్టుకోలేని శక్తి, బిడ్డల్ని కని బిడ్డల్ని సక్రంగా పెంచలేనటువంటి శక్తి, ఇది మానవుని శక్తి. ఒకటి సంపాదించుకుంటే ఒకటి పోగొడతా ఉంటున్నాం. ఆయన ఏమన్నాడంటే సర్వశక్తి మంతుణ్ణి అన్నాడు. ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాడు. మనం కూడా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాం? హలో, నేను స్టీవెన్ని, నేను పలానా జాబ్ చేస్తున్నాను, పలానా కంపెనీలో చేస్తున్నాను అని ఇంట్రడక్షన్ చేసుకుంటున్నాం. నేనేంటి అని అవతల మనిషికి తెలియడానికి. నా కంపెనీ గురించి ఆయనకి తెలిస్తే ఆహా అవునా అంటాడు. తెలియదు అనుకోండి, ఏం చేస్తుంది ఆ కంపెనీ అని అడుగుతాడు. అవునండి, మనం ఏందో మన డెసిగ్నేషన్ చెప్పేస్తుంటుంది, మన పరిస్థితి ఏందో మన బోర్డు చెప్పేస్తుంటుంది. ఇదే పరిస్థితి ప్రభు కూడా నేను సర్వశక్తిమంతుడిని అంటున్నాడు. అది ఆయన క్వాలిఫికేషన్. MBA కదా, ఎంఫిల్, PhD, డాక్టరేట్లు ఇవి కాదు, డబుల్ పిహెచ్డీలు ఇవి కాదు. ఆయనకున్నటువంటి ఏకైక డెసిగ్నేషన్ ఏంటంటే ఆయన సర్వశక్తి మంతుడు. ఒక పని చేత అయ్యి ఇంకో పని చేత కాకుండా అట్లాంటి వ్యక్తి కాదు. హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో ఉన్నటువంటి వాడు కాదు. మోషే కర్రేస్తే వాళ్ళు కూడా కర్రేశారు, రెండు పాములు అయిపోయాయి. వాళ్ళ పాము ఏం చేసిందంటే దీని నోట్లోకి వెళ్ళిపోయింది, ఇది పోయి దాన్ని మింగేసింది. ఎన్ని అటాకులు ఉన్నా, సైతానికి ఎంత శక్తులు ఉన్నా, మంత్రగత్తెలకి మంత్రగాళ్ళకి ఎన్నున్నా అవన్నీ దేవుని శక్తి ముందు ఏమైపోయాయి? ఓడిపోయాయి. ఇజ్రాయెల్ ప్రజలు మరణదూత వచ్చింది, కొన్నిళ్ళే ఎందుకు?
కొన్నిళ్ళనే చంపగలిగాడు ఆ మరణదూత. ఇజ్రాయెల్ ప్రజలందరూ కాపాడబడ్డారు. కాపాడేటువంటి దేవుడు, కాపాడడానికి శక్తి కలిగినటువంటి దేవుడు, చంపడానికి కూడా శక్తి కలిగినటువంటి దేవుడు, శత్రువు మీద విజయాన్ని పొందించేటువంటి దేవుడు. అబ్రహాముతో ఏమని ఇంట్రడక్షన్ చేసుకుంటున్నానంటే I'm almighty God అంటున్నాడు. Almighty God, ఇంకా అంతకు మించినటువంటి శక్తి ఎవరికీ లేదు. భూలోకంలో లేదు, భూమి కింద లేదు, పరలోకంలో కూడా లేదు. అన్ని నామముల కన్నా పైన నామము అన్నాడు పౌలు. యేసుక్రీస్తు ప్రభువారి నామము అన్ని నామముల కన్నా పైన ఉన్నటువంటి నామం. నేనేం బోధన చేయడం లే. సంఘం ఏంటంటే ఒక్కోసారి జ్ఞాపకం చేసుకోవాలా, మనం ఏం కలిగి ఉన్నామనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలా. లోకంలో మనం ఫేస్ చేస్తున్నప్పుడు మనం ఏమి కలిగి ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. మా ఇళ్ళల్లో కూడా కొన్ని పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అందరు బంధువులందరూ కూర్చొని ఆదివారం సాయంత్రం అయితే చాలు ఒకరింట్లో కూర్చుంటున్నాం. బంగారం ఎంత ఉంది, పెళ్లి ఖర్చులు ఎంత ఖర్చు అవుతాయి, నువ్వెంత ఇస్తున్నావు, నువ్వెంత ఇస్తున్నావు, నువ్వెంత ఇస్తున్నావు, ఇదే మాట్లాడుకుంటా ఉన్నాం. పెళ్ళి ఇంట్లో వాళ్ళు ఎంత పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఎంత అడుగుతున్నారు, ఎంత ఖర్చు అవుద్ది, మండపానికి ఎంత అవుతుంది, డెకరేషన్ ఎంత అవుతుంది, లైటింగ్ ఎంత అవుతుంది, దేని బట్టి? వాళ్ళ స్తోమతను బట్టి, వాళ్ళ శక్తిని బట్టి కదా. అంబానీ చేసినట్టు చేయగలుగుతామా? లేదు కదా. అది అతని స్తోమత. అయితే సర్వశక్తిమంతుడిని అని చెప్పుకుంటున్నాడు ఈయన. మీరు అర్థం చేసుకోవాలా. ప్రతి విషయంలో ఆయన అడిగి పొందగలుగుతాం. ప్రతి విషయం మీద ఆయనకి శక్తి ఉంది. జాబ్ మొన్న గ్రూప్ 2 వచ్చింది, గ్రూప్ 1 వచ్చింది రిజల్ట్స్, కొంతమంది పాస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. దేవుణ్ణి అడిగి మనం పొందగలుగుతాం. దేవుని చిత్తం ఏందో మనం తెలుసుకోవాలి. పారిపోయినటువంటి మోసే ఒక హంతకుడుగానే పారిపోయాడు దేశాన్ని వదిలి. అక్కడ అతను లాస్ అయ్యాడు, అక్కడ అతను ఫెయిల్ అయ్యాడు. కానీ ఆ ఫెయిలింగ్లోనే దేవుడు ఉంచలా, ప్రత్యక్షతనిచ్చాడు, ప్రామిస్ చేశాడు, నిజంగానే నాయకుడిగా నడిపించాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రభు యొక్క శక్తి. ఆయన కోరుకున్నటువంటి విషయం ఏంటంటే నా సన్నిధిలో నడుచుచు అని రాయబడింది. మొదటి వచనం ఎక్కువ ధ్యానం చేయడంలే. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. సంఘంలో కూడా ఉండేటువంటి మనందరం కూడా ఈ ఒక్క విషయాన్ని, గాలిపటం ఎగరడానికి ఎలాగైతే సూత్రం కావాలో, ట్రిగ్నామెట్రీలో ఎలాగైతే ఫార్ములాస్ ఉంటాయో కదా, ఆ ఫార్ములాను బట్టే ఆ థీరమ్స్ని బట్టే ఎలాగైతే సాల్వ్ చేస్తున్నామో, మనం గమనించాల్సినటువంటి విషయం, ప్రభు ఆయన ఉంచినటువంటి నిబంధన మన మీద జరుగుబాటు, అది మన జీవితంలో నెరవేర్పులోనికి రావాలంటే ఒకే ఒక సూత్రం, ప్రభు చెప్పినటువంటి సూత్రం ఏంటంటే, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండమన్నాడు. సంఘ పెద్దలకు కూడా ఇదే, నిందారహితులవై ఉండాలి. సంఘస్థులు కూడా అంతే, నిందారహితులై ఉండాల. పరిచారకులు కూడా అంతే, నిందారహితులై ఉండాల. ఒక మాట ఎక్కువ కానీ ఓ మాట తక్కువ కానీ, అయ్యో మాట్లాడితే ప్రభు దగ్గర మనం తగ్గిపోతాం. ఒకవేళ మనిషిని గెలుస్తామేమో, ఎదుటి మనిషిని నోరు మూపిస్తామేమో, తగ్గిస్తామేమో 10 మందిలో, కానీ నువ్వు తగ్గిపోతావు. ప్రభు సన్నిధిలో నిందారహితులమై ఉండాలి. మన జీవితాలు కూడా నిందారహితంగా ఉండాలి. మన గురించి ఎవరన్నా అడిగామనుకో, వెంటనే ఏం చెప్తారు? వాళ్ళకి తెలిసి మన గురించి ఏం చెడ్డ ఉందో అది చెప్పేస్తారు ఫస్ట్, ఇంకేం చెప్పరు. వాళ్ళు మనకు అవసరంలో ఎంత సహాయం చేశారో చెప్పరు, వాళ్ళు ఎంత మంచోళ్ళో చెప్పరు. ఎవరన్నా చెప్తారండి? మీ బంధువుల్లో ఉన్నారు ఎవరన్నా? మీ పక్కింటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మనం ఉన్నటువంటి సొసైటీ లేదు, మనం ఉన్నటువంటి ఫ్యామిలీ లేదు. మన గురించి మన తల్లిదండ్రులని అడిగామనుకోండి, అన్నీ కరెక్ట్గా ఉంటాడు, కానీ ఒక్క విషయంలో అంటది మా అమ్మ కూడా, కోపం విషయంలో ఇంకేం లేదు కాదని చెప్పమానండి, అన్నీ కరెక్ట్గా ఉంటాడు కానీ కోపం వచ్చిందంటే అంటారు. అది మన పరిస్థితి. మనం ఏంటంటే నిందారహితులంగా ఉండడం. ప్రభువు సన్నిధిలో నిందారహితుడిగా ఉన్నాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, కడవరకు తన విశ్వాసాన్ని కాపాడు, కొడుకునే చంపేయడానికి కూడా రెడీ అయిపోయాడు. దేవుడు ఇచ్చినటువంటి నిబంధన కింద చూస్తే సున్నతి చేయాలా, సున్నతి అతనికి చేయాలా, అతను సిల్వర్ ఇచ్చి కొనినటువంటి ఆ పనోడికి కూడా చేయాలి. ఆయన ఇంట్లో ఎవరు ఉంటున్నారో వాళ్ళందరూ సున్నతి చేసుకొని ఉండాలి. శారీరకంగా సున్నతి పొందుతున్నారు వాళ్ళు. మన జీవితంలో.